కాబట్టి యేసు వారికి ప్రత్యుత్తరం ఇచ్చారు. తండ్రి, తండ్రి ఎవరైనా అందరూ చూస్తున్నారు, ఎవరైనా తండ్రి ఏది చేయుట కుమారుడు కుమారుడు కొడుకు కొడుకు చూచెను. చూడండి చూడండి, తండ్రి ఏది చేయుట కుమారుడుగా కొడుకు చూచెను, అదే కాని తనంతట తాను ఏమీ చేయనేరడు. అర్థమైంది వాక్యం మీకు? అర్థమవుతుందమ్మా? అంటే తండ్రి ఏది చేస్తాం కొడుకు చూస్తాడో అదే కానీ వాళ్ళంతట వాళ్ళు ఏమి అంటే మీ పిల్లలు ఉదయం నుంచి సాయంకాలం మీ ఇంట్లోనే ఉంటారు. స్కూల్కి వెళ్ళి మళ్ళీ వచ్చి మీ ఇంట్లో ఉంటారు. కాబట్టి వాళ్ళు తండ్రి ఏది చేయటం కొడుకు చూస్తాడు అదే కానీ, చూడండి, అదే అదే కానీ తండ్రి సీరియల్ పెట్టుకుందామని రిమోట్ తీసి ఆన్ చేసేసుకోండి, కొడుకు చూశాడు, వాడు ఆన్ చేస్తాడు. తండ్రి సిగరెట్ కాలుతుంది కాల్చేసుకోండి, కొడుకు అది కాలుతాడు. తండ్రి మందు తాగుతున్నాడు, కొడుకు అది తాగుతాడు. తండ్రి బూతులు మాట్లాడితే కొడుకు బూతులే మాట్లాడుతాడు. ఎందుకంటే తండ్రి కొడుకు దగ్గర నేర్చుకున్నాడు కానీ నేర్చుకునేదని ఈ వాక్యం కరెక్ట్ కదా? ఎవరు చెప్పారు ఇది? ఎవరు చెప్పారు ఇది? యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను. ఎవరు చెప్పారు ఈ మాట? ఏమని చెప్పారు యేసు? తండ్రి ఏది చేయుట కొడుకు చూసెనో అదే కాని తనంత తనేమి చేయడు. ఆ తండ్రి ప్రార్థనా పరుడైతే కుమారుడు కూడా ప్రార్థన చేయాలని ప్రార్థన చేస్తాడు. ఆ తండ్రి మంచి పాటగాడైతే కొడుకు పాటలు పాడతాడు. ఆ తండ్రి మంచి వాక్యం చెప్పేవాడైతే వాక్యం చెప్తాడు. ఆ తండ్రి దేవుని మందిరం క్రమంగా వెళ్ళేవాడైతే వెళ్తాడు. అందుకని అర్థం చేసుకున్నా, అర్థం చేసుకున్నారంటే తండ్రులారా, తండ్రులారా, నా మాటలు కాదు ఇవి. మీ పిల్లల భవిష్యత్తు బాగోవాలనుకుంటే, మీ కుటుంబ సుఖక్షేమంగా ఉండాలనుకుంటే, యేసు ప్రభు వస్తే మీరందరూ పరలోకంలో ఉండాలనుకుంటే కనుక ఈ వాక్యాన్ని పాటించండి. యేసు చెప్పాడు మాట. మనందరికి దైవం ఎవరు ఇప్పుడు? మనందరికి దేవుడు ఎవరు? యేసు. యేసు మాట వినాలవద్దా? యేసు మాట పాటించాలో చెప్పండి. మన గురువు యేసు, మన తండ్రి యేసు, మన దేవుడు యేసు, మన రక్షకుడు యేసు, మన బోధకుడు యేసు. ఎవరో మాట కాదు మనం వినాల్సింది, యేసు మాట విద్దాం. నీ కొరకు నా కొరకు రక్తాన్ని రారబోసాడే, ప్రాణాన్ని పెట్టాడే, సిలువలో బలియాగమయ్యాడే, అవమానం పాలయ్యాడు, నిందల పాలయ్యాడు, హేళన చేయబడ్డాడు, అపహసించబడ్డాడు. అలాంటి యేసు మాట వినొద్దా మనం? చెప్పండి, వినొద్దా? వినవద్దంటారా? చెప్పండి, వినవద్దా? తల్లులారా, మీకు నా రెండు చేతులు జోడించి చెప్తున్నా, తండ్రులారా మీకు చెప్తున్నాను, మీ పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మీ పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది.
పిల్లవాడు అన్నం తింటలేదంటే తల్లి ఏం చేస్తుందంటే ఊరిలో బిడ్డ అన్నం తినిపించడానికి మొబైల్ ఇచ్చి తినిపెడుతున్నారు ఇప్పుడు. పూర్వకాలపు తల్లులైతే ఎత్తుకుని లాలించి అది వచ్చింది ఇది వచ్చింది చూపించి తినేవారు, పెట్టేవారు. ఇప్పుడు తల్లులు మొబైల్ ఇచ్చేస్తున్నారు. ఆడు ఏం గేమ్ ఆడుతున్నాడు, ఆడు ఏం తిన్నాడు తెలియదు, తల్లి పెట్టారు తినేస్తున్నాడు. కానీ తినేది ఆహారం చూడలేదు వాళ్ళు. ఆహారం తినేది వాడు నోట్లోకి వెళ్ళిపోతుందంటే కానీ గేమ్ చూస్తా తింటున్నాడు, ఇలా చూస్తాడు వెళ్ళి తింటాడు. ఇది నిజమే కదా సార్? వాస్తవం కదా?